క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
ఫిబ్రవరి పదిహేను కొరకు సిహెచ్ స్పర్జన్ గారు సిద్ధపరిచిన ధ్యానం నేను చదువుతున్నాను, వినండి. యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. కీర్తన నూట పదిహేను పన్నెండవ వచనం. మొదటి మాటను నా హృదయంలో ముద్రించాను, నీ హృదయంలో కూడా ముద్రించగలవా? నిజమే, యెహోవా మన గూర్చి ఆలోచిస్తున్నాడు, మన అవసరాలను తీరుస్తూ ఉన్నాడు, మనలను ఆదరిస్తూ ఉన్నాడు, మనలను విడిపించి నడిపిస్తూ ఉన్నాడు. ఈ ఏర్పాట్లు అన్నిటిలోనూ ఆయన మర్చిపోకుండా మన చిన్న చిన్న అవసరాలను కూడా పట్టించుకుంటూ వస్తున్నాడు. మర్చిపోలేదు అన్న మాటకు మరో అర్థం ఏమిటంటే ఆయన మనసు నిండా మనమే ఉన్నాం. అంటే ఒక్క క్షణం కూడా ఆయన తలంపుల్లో మనం లేకపోవటం అనేదే లేదు. కొన్ని ప్రత్యేక సమయాల్లో అయితే దేవుడు మనలను ఎంతగా పట్టించుకుంటున్నాడో అన్నది మరీ స్పష్టంగా గమనించాం. హృదయం ఉప్పొంగుతున్న కృతజ్ఞతాభావంతో ఆ సమయాలను మనం తలపోసుకుంటున్నాం. మన ధ్యానవాక్యంలోని రెండవ భాగం మొదటి భాగానికి పర్యవసానం. మన దేవుడు మార్పులేనివాడు కాబట్టి గతంలో ఆయన మనల్ని ఎలా పట్టించుకున్నాడో అలాగే భవిష్యత్తులో కూడా మరిచిపోకుండా పట్టించుకుంటాడు. ఆయన మనలను పట్టించుకుంటాడు అంటే మనలను ఆశీర్వదిస్తాడు అని అర్థం. అయితే కేవలం ఈ హేతుబద్ధమైన ఆలోచనతోనే మనం సరిపెట్టుకోనక్కర్లేదు. కానీ దైవావేశంతో పలుకబడిన ప్రవచనం మనకుంది. ఆయన మమ్మును ఆశీర్వదించును అన్న మాటలు పరిశుద్ధాత్మ అధికారంతో ముద్రించబడ్డాయి. వర్ణింపలేనన్ని గొప్ప సంగతులు మనకున్నాయని దీని అర్థం. ఈ వాగ్దానంలోని ప్రత్యేకత ఏమిటంటే మనం ఎప్పటికీ ఆ వాగ్దానపు ముగింపును చూడలేం. అంటే అది నిత్యమైన వాగ్దానం అన్నమాట. దేవునిగా ఆయన మనలను ఆశీర్వదిస్తాడు కాబట్టి అది శాశ్వత కాలం ఉంటుంది. కనుక మనలో ప్రతి ఒక్కరూ ఇలా చెబుదాం, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము.
విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాము. మా దేవ, మా తండ్రి, మీకే వేలాది వందనాలు ప్రభా. నాయన, ఇప్పటి వరకు వాక్యం ద్వారా మాతో ఎంతగానో మాట్లాడారు. సదాకాలం మీరు మాతో ఉండే దేవుడు ప్రభా. అది కష్టంలోనైనా, బాధలోనైనా, వేదనలోనైనా, శోధనలోనైనా, సంతోషంలోనైనా సరే మాకు తోడుగా ఉన్నారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నైనా ఒకరోజు నైనా పరలోకానికి మమ్మల్ని తీసుకెళ్లే దేవుడుగా నువ్వు ఉన్నావు ప్రభా.
దేవా నాయన, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు ప్రభా. ఏ పరిస్థితుల్లోనైనా సరే మా పక్షాన నువ్వు వ్యాజ్యమాడే దేవుడు ప్రభా. ఇదిగో నా తండ్రి, ఎవరైతే వాళ్ళకున్న సమస్యల వల్ల, బాధల వల్ల దేవుడు లేరు, మమ్మల్ని విడిచిపెట్టేశాడేమో అని అనుకుని ఎవరైనా ఉంటే ప్రభా, ఈ వాక్యం ద్వారా నైనా వాళ్ళు నైనా తన బలం పొందుకోవడానికి దేవా నీ సహాయం చేయండి. దేవా, ఇంకా విశ్వాసంలో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి నీ కృప దయచేయండి. దేవా, ఈ రోజంతా కూడా ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ వాళ్ళలో ఇంకా ఆనందము, సంతోషము, విజయము, నమ్మకము దయచేయమని వేడుకుంటూ, అలాగే ఈరోజు ఎవరికైనా బాగోలేకపోతే ప్రభా, వేదనతో ఉంటే ప్రభా నైనా నీ కృపలో వాళ్ళని భద్రపరచండి. ఏ శోధనలో ఉన్నా సరే నీ జ్ఞానం ఇచ్చి వాళ్ళని నడిపించమని అడుగుతున్నాం ప్రభా. ఇదిగో నాయనా, ఈ దినమంతటికి కావాల్సిన శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని వేడుకుంటూ నీ నామానికి మహిమ చెల్లించుకోమని యేసు పరిశుద్ధమైన నామములో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకొని పొందుకున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.